ప్రతిదిన పరలోక మన్నా సెప్టెంబర్ 6. ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. కీర్తనలు 91:10. ఏ సాధనము చేతనైనను ఏది మనకు హాని చేయలేదు. కొన్ని విషయములు మన యొక్క శరీర ఆశలు లేదా సుఖాలు లేదా మార్గము యొక్క వ్యవహారాల ద్వారా జోక్యము చేసుకొనవచ్చును. అయితే మనము శరీరములోని వారము కాదు, ఆత్మీకమైన వారమని గుర్తు చేసుకున్నప్పుడు, అనగా నూతన సృష్టిగా ఉన్న మనకు ప్రభువు తన సమయము వచ్చినప్పుడు ఆయన రాజ్యమును మనకు వాగ్దానము చేసి ఉన్నాడని జ్ఞాపకము చేసుకొనినప్పుడు, బయట విషయంలేవి మన యొక్క నిజమైన అక్కరలకు, అనగా మన యొక్క ఆత్మీక ఇష్టతలకు అడ్డువచ్చు ప్రభావితము చేయలేవని మనము తెలుసుకొనగలము. ప్రభువునందు విశ్వాసముంచిన వారికి వాగ్దానము చేసిన ఆ మహిమగల రాజ్యమును పొందుటకు మన ఆత్మీయ ఇష్టతలకు ఏ బాహ్య విషయములు అడ్డు రాలేవు. దేవునిపై నమ్మకమును కోల్పోవుట వలన మరియు ఆయన యందు మన అవిశ్వాసము మాత్రమే మనలను ఆయన యొక్క ప్రేమ మరియు వాగ్దానముల నుండి వేరు చేయును. కీర్తన 34వ అధ్యాయము 14 నుండి 22. Reprint number 3232.
ఈరోజు లోతైన విశ్లేషణకు స్వాగతం. మన ముందున్నది డైలీ హెవెన్లీ మన్నా సెప్టెంబర్ 6వ తేదీ సంచిక. ప్రత్యేకంగా రీప్రింట్ 3232 నుండి తీసుకున్న ఒక భాగమనమాట. ఇది కీర్తనలు 91.10లోని ఒక వాక్యం, నీకు అపాయమేమీయూ రాదు అనే దానిపై దృష్టి సారిస్తుంది. చాలా శక్తివంతమైన వాక్యం కదా. చాలామంది దీన్ని చదివినప్పుడు బహుశా ఏమో భూకంపాలు, ప్రమాదాలు లేదా ఆర్థిక నష్టాలు ఇలాంటి భౌతికమైన కష్టాల నుండి పూర్తి రక్షణ అనుకుంటారు. కానీ ఈ మూలం, అంటే ఈ రీప్రింట్ దీన్ని చాలా భిన్నంగా చూస్తున్నట్లు అనిపిస్తుంది. ఈ విశ్లేషణ లక్ష్యమేంటంటే ఈ మూలం అపాయం మరియు హాని అనే పదాలను ఎలా పునర్నిర్వచిస్తోంది, ముఖ్యంగా విశ్వాసం, ఆధ్యాత్మిక ప్రయోజనాల కోణంలో ఎలా వివరిస్తుందో లోతుగా చూడటం. సరే, మొదలు పెడదామా?
మీరు చెప్పింది నిజమేనండి. ఈ మూలం ప్రకారం ఈ వాగ్దానం అంటే శారీరక ఇబ్బందులు రావని కాదు, లేదా ప్రాపంచిక వ్యవహారాలలో సమస్యలు ఉండవని కూడా కాదు.
ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే దృక్పథంలో మార్పు. అది ముఖ్యం. మూలం చాలా స్పష్టంగా చెబుతోంది, శరీర సంబంధమైన ప్రయోజనాలు లేదా సౌకర్యం లేదా వ్యవహారాల గమనం విషయంలో కష్టాలు రావచ్చు అని. అంటే సురక్షితమైన, అస్సలు ఇబ్బందులు లేని జీవితం గ్యారంటీ కాదన్నమాట.
అది ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే వాక్యమేమో అపాయమేమీ రాదు అని చాలా స్పష్టంగా చెబుతోంది గదా. మరి ఈ మూలం ఆ వైరుధ్యాన్ని ఎలా పరిష్కరిస్తోంది? అది ఏదీ మనకు ఏ విధంగానూ హాని చెయ్యదు అని కూడా అంటోంది బహుశా. అంటే ఇక్కడ మనల్ని మరియు హాని అనే పదాలకు అర్థం వేరే ఉందా?
ఖచ్చితంగా అక్కడే అసలు విషయముంది. మూలం యొక్క అసలు వాదన అక్కడే మొదలవుతుంది. అది మనల్ని పునర్నిర్వచిస్తోంది. అంటే మనం కేవలం శరీరాలుగా కాకుండా ఆత్మలో ఉంటూ క్రొత్త జీవులుగా మారామని సూచిస్తోంది. ఈ క్రొత్త జీవి అనే భావన ఇది ఈ వ్యాఖ్యానంలో చాలా కీలకం. ఇది ఒక ఆధ్యాత్మిక పరివర్తనను సూచిస్తోంది. దేవునితో ఒక కొత్త సంబంధంలోకొచ్చిన వ్యక్తి అన్నమాట. ఈ కొత్త ఆధ్యాత్మిక గుర్తింపుకే ప్రాధాన్యత.
అంటే ఈ మూలం ప్రకారం మన అసలైన గుర్తింపు శరీరానికి సంబంధించింది కాదు, ఆత్మకు సంబంధించిందనమాట. మరి అప్పుడు హాని అంటే ఏమిటి? శారీరక బాధ కాకపోతే మరి ఈ క్రొత్త జీవికి ఏది నిజమైన హాని కలిగిస్తుంది?
అవును, ఇది పెద్ద చిత్రాన్ని కలుపుతోంది చూడండి. దృష్టి పూర్తిగా ఆధ్యాత్మిక శ్రేయస్సుపై మళ్ళుతుంది. అంటే నిజమైన ప్రయోజనాలు, మన ఆధ్యాత్మిక ప్రయోజనాలు వాటి మీద అన్నమాట.
ఆధ్యాత్మిక ప్రయోజనాలు.
అవును, ఈ కొత్త ఆధ్యాత్మిక స్వభావంపైనే అసలు దృష్టి కేంద్రీకరించబడుతుంది. ఈ వ్యాఖ్యానం ప్రకారం బయటి సంఘటనలు అవి ఎంత కష్టంగా ఉన్నా సరే ఈ ప్రధాన ఆధ్యాత్మిక స్వభావాన్ని నిజంగా తాకలేవు. ప్రభువు తన విశ్వాసులకు వాగ్దానం చేసిన ఆ రాజ్యం, అంటే బహుశా అంతిమ ఆధ్యాత్మిక గమ్యం అనుకోవచ్చు దాన్ని, చేరకుండా ఏ బాహ్య అడ్డంకి ఆపలేదు.
కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే బయటి ప్రపంచంలోని కష్టాలు అవి ఈ ఆధ్యాత్మిక క్రొత్త జీవి దృష్టిలో అసలు హాని కిందకే రావన్మాట. అవి కేవలం ఊరికే తాత్కాలికమైనవి, పైపైన ఉండేవి లాంటివా. ఇక్కడే ఇది నిజంగా ఆసక్తికరంగా మారుతోంది. మరి ఈ గ్రంథం ప్రకారం నిజంగా అంతిమంగా హాని కలిగించేది ఏమిటి? అది బయట నుండి రాకపోతే మరి ఎక్కడ్నుండొస్తుంది?
మీరు సరిగ్గా పాయింట్కొచ్చారు. మూలమేం చెప్తోందంటే ఏకైక నిజమైన అపాయం లేదా హాని పూర్తిగా అంతర్గతమైనది, మన లోపల ఉండేది.
అంతర్గతమా?
అవును, అదేంటంటే ప్రభువుపై మన నమ్మకాన్ని కోల్పోవటం మరియు ఆయన పట్ల మన అవిశ్వాసం మాత్రమే ఆయన ప్రేమ మరియు ఆయన వాగ్దానాల నుండి మనల్ని వేరు చేయగలవు. చూసారా? అంటే దేవునితో మనకున్న సంబంధం బలహీనపడటం, ఆయనపై విశ్వాసం కోల్పోవడం, అదే అసలైన విపత్తు. బయటి పరిస్థితులు కాదు, మన అంతర్గత స్థితి. అదే మనల్ని దేవుని వాగ్దానాలకు దూరం చేయగలదు.
అంటే అంతిమ రక్షణ అనేది బయటి సంఘటనల నుండి ఒక కవచంలా పనిచేయడం కాదు, కాని విశ్వాసం ద్వారా, దేవుని పట్ల విశ్వాసపాత్రత ద్వారా ఆయనతో ఉన్న సంబంధంలో నిలిచి ఉండటమన్నమాట. ఇది పూర్తిగా మన దృక్పథానికి సంబంధించిన విషయం కదా. ఆధ్యాత్మిక లక్ష్యాలపై దృష్టి పెట్టిన క్రొత్త జీవిగా తనను తాను చూసుకోవడం, ఆ విశ్వాసాన్ని కాపాడుకోవడమే నిజమైన భద్రత అని నమ్మడం, అంతేనా?
ఖచ్చితంగా. ఆ అంతర్గత విశ్వాసమే అసలైన కవచమని చెప్పొచ్చు. బయటి పరిస్థితులు మారవచ్చు, కష్టాలు రావచ్చు, పోవచ్చు. కానీ ప్రభుతో ఉన్న సంబంధం స్థిరంగా ఉంటే ఆ క్రొత్త జీవికి నిజమైన హాని జరగనట్లే అని ఈ మూలం గట్టిగా వాదిస్తోంది. ఆ ఆధ్యాత్మిక బంధం చెక్కు చెదరకుండా ఉండటం, అదే ఇక్కడ కీలకం.
కాబట్టి ఇదంతా మనం ఎలా అర్థం చేసుకోవాలి? కీర్తనలు 91.10 యొక్క ఈ నిర్దిష్ట వ్యాఖ్యానం, అంటే ఈ డైలీ హెవెన్లీ మన్నా రీప్రింట్ 3232లోనిది, మన దృష్టిని పూర్తిగా మార్చేస్తోంది. బాహ్య ప్రపంచంలో ఇబ్బందులు లేకుండా చూసే భౌతిక రక్షణ, దాని నుండి అంతర్గత విశ్వాసంలో స్థిరంగా ఉండటం వైపు దృష్టిని మళ్లిస్తోంది. ఆధ్యాత్మిక గుర్తింపు, దేవుని పట్ల విశ్వాసపాత్రత, వీటి ప్రాముఖ్యతను నొక్కి చెబుతోంది.
అవును. ముఖ్యమైన విషయమేంటంటే హాని అనే పదాన్ని పూర్తిగా పునర్నిర్వచించడం. అది ప్రాపంచిక దురదృష్టం కాదు, శారీరక బాధ అంతకన్నా కాదు. కాని అవిశ్వాసం కారణంగా దేవునితో ఉన్న ఆధ్యాత్మిక సంబంధాన్ని కోల్పోవడం, అదే అసలైన శాశ్వతమైన హాని అని చెప్పడం. ఇది విశ్వాసం యొక్క స్వభావం, దాని ప్రాముఖ్యతపై చాలా లోతైన ఆలోచనలను రేకెత్తిస్తోంది కదండి.
అవును. మరి ఆలోచించడానికి ఒక చివరి విషయం వదిలేద్దాం. ఈ మూలం చెప్పినట్లుగా నిజమైన హాని అనేది అంతర్గతమైనది, విశ్వాసానికి సంబంధించినది, ఆధ్యాత్మికమైనది అయితే, మరి ఈ దృక్పథం జీవితంలో ఎదురయ్యే బయటి సవాళ్లు, కష్టాలు లేదా మనం దురదృష్టం అనే అనుకునే సంఘటనల పట్ల ఒకరి వైఖరిని, వాళ్ల ప్రతిస్పందనను ప్రాథమికంగా ఎలా మార్చగలదు?